ఏం మాట్లాడతారు మీరు? ఏం వింటారు? వింటారా? వినరు. అయితే పరకాల గారికి కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే, వస్తుంది, ఆపద పొంచి ఉంది, ఆపదలో ఉన్నాము అంటున్నారు. ఆపద వచ్చి చాలా కాలం అయిపోయింది సార్, 10 ఇయర్స్ అయిపోయింది. 2014లో వచ్చింది ఆపద, ఇంకా కంటిన్యూ అవుతుంది. నిన్నగాక మొన్న మోడీ గారు, నేను పేర్లు ఎత్తేస్తాను సార్, నేను రాజకీయ నాయకుడు కాబట్టి నాకేం భయం లేదు. మీరంటే రచయిత కాబట్టి మీకు భయం, కేసులు. అంటే శ్రీరామ్ గారు కూడా భయపడ్డారు బాగా, పేర్లు ఎత్తకుండా. మోడీ గారు నిన్న గోవా వెళ్ళి 125 117 అడుగుల శ్రీరామచంద్రుణ్ణి ఆవిష్కరించారు. నేను చిన్న విషయం అడుగుతున్నాను, ఆయనకి శ్రీరాముడికి ఏంటి సంబంధం సార్? ఆయన Hindu దేశానికి ప్రధానమంత్రి కదా సార్, Hindu రాష్ట్రానికి. Hindu రాష్ట్రం అంటే ఏంటండి? అంటే హిందువులు ఉండేదా? మరి నేను హిందువునే కదా, మరి నన్ను ఎందుకు డిస్క్రిమినేట్ చేస్తారు సార్ మాలా మాదిగ అని చెప్పి? నేను హిందువే కదా. అంటే హిందుత్వ వేరు, Hindu వేరా? Hindu అయితే మరి నేను, నాకు నీళ్లు వేరు, తింటానికి తిండి వేరు, ఉండటానికి ఇళ్ళు వేరు, ఉద్యోగాలు రిజర్వేషన్ అని చెప్పి ఏదో చిన్నది ఒకటి పడేస్తున్నారు. భూముల్లో వాటా లేదు, పరిశ్రమల్లో వాటా లేదు, బ్యాంకుల్లో వాటా లేదు, ఫైనాన్స్ దాంట్లో ఏమీ లేదు. మరి Hindu అయ్యింది కూడా ఇదేం డిస్క్రిమినేషను, ఇదేమి రాజ్యం? సర్ అని వచ్చింది ఈ మధ్య. సార్ దాని గురించి చెప్తూ చెప్తూ మానేశారు. బీహార్ ఎలక్షన్స్ లో 47 లక్షల మంది ఓటర్స్ తీశారు. తీసిన తర్వాత ఎలక్షన్ పెట్టారు. గ్యారంటీగా బీజేపీ గెలిచింది, తప్పనిసరిగా గెలవాలి, గెలిచింది. అదే పరిస్థితి ఆంధ్రాలో కూడా వస్తుంది అని పరకాల ప్రభాకర్ గారు చెప్పకే చెప్తున్నారు. దానికి మనం ఏం చేయాలన్నది ఆయన ప్రశ్న. మనం ఏదో చెప్పాం జేబీ అని, అంటే ఈ రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత మన ఒక్కళ్ళదేనా? ఆర్ఎస్ఎస్ వాళ్ళకి జేబీ యొక్క శక్తులు బాగా తెలుసు. ఈ ఆర్ఎస్ఎస్ని కానీ బీజేపీని కానీ ఆపాలంటే ఎస్సీ ఎస్టీసే ఈ దేశానికి సంబంధించిన సైనికులు. మనల్ని మించిన సైనికులు ఇండియన్ ఆర్మీ కూడా మా ముందు పనిచేయదు సార్. మేము చాలా కమిటెడ్ సోల్జర్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా, మా అందరిలో కూడా అంబేద్కర్ ఉన్నారు. అన్ని వ్యక్తులు కూడా మేము పణంగా పెట్టి ఈ దేశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆధీనంలో వెళ్లకుండా, మళ్ళీ మనువాదం రాకుండా, మళ్ళీ మనుస్మృతి రాకుండా, మళ్ళీ కులతత్వాలు రాకుండా చేసే బాధ్యత, ఆ ఛాలెంజ్ మా జేబీ ఉంది. మనకు బెనిఫిట్స్ రావు. ఎస్సీ ఎమ్మెల్యే, ఎస్సీ ఎంపీ ఉన్నాడు. ఎస్సీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడా? ఎస్సీ ఎంపీకి వెళ్తే ఏమైనా చేస్తాడా? చేయడు, చేయడు.
ఎందుకంటే ఎస్సీ ఎమ్మెల్యేలకి, ఎస్సీ ఎంపీలకి ఓటేసింది ఎస్సీలే కాదు, కాపులు వేశారు, బీసీలు వేశారు, రెడ్లు వేశారు, బ్రాహ్మిన్స్ వేశారు, కమ్మ కూడా వేశారు, అందరూ వేశారు కదా. నేను ఒక్క ఎస్సీని ఎందుకు చూడాలి ఎంపీగా అయినప్పుడు? నాకు అందరూ ఓటర్సే కదా. ఎమ్మెల్యే నేను ఎందుకు చూడాలి ఒక్క ఎస్సీలని? అందరిని చూడాలి కదా. ఇటువంటి సమస్య వచ్చినప్పుడు కమ్యూనల్ రిప్రజెంటేషన్ అని ఒక విషయం వచ్చింది. ఎస్సీని ఎస్సీలే ఎన్నుకోవాలి. అప్పుడే ఎస్సీలకి ఒక డైరెక్షన్, ఎస్సీల కోసం పనిచేస్తారని అంబేద్కర్ వాదన. తెలుసు కదా, మనందరూ తెలుసు కదా. ఇది మన భవిష్యత్తుకి కొద్దో గొప్ప తాళం వేసింది పూనా ఒప్పందం గాంధీ వల్ల. దాన్ని పూనా ప్యాక్ట్ అనకుండా గాంధీ ప్యాక్ట్ అంటే కరెక్ట్ ఉంటుందేమో. గాంధీ గారు చేసిన మోసమో, గాంధీ గారు చేసిన కుతంత్రమో, లేకపోతే ఆయన దృష్టిలో ఏముందో మైండ్లో తెలియదు, కానీ ఒక పోటీకి ఎస్సీ ఎస్టీలు మొత్తం సరెండర్ అయిపోయి అంబేద్కర్ గారు ఆ టైంలో పడ్డ బాధ చాలా వర్ణనాతీతం. ఇప్పటికీ కూడా మన ఎమ్మెల్యేస్ కానీ, ఎస్సీ ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ SC ST atrocities act dilute చేసినప్పుడు దానిలో కూడా ఎస్సీలు అందరూ ఓట్లేశారు. ఎందుకంటే పార్టీ విప్, అది పార్టీల పరంగా పనిచేస్తారు. ఇది కూడా చాలా సీరియస్ గా ఆలోచించాల్సిన విషయం. పరకాల గారు దీని మీద ఒక్కసారి దృష్టి సారించి అసలు ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎంపీల వల్ల ఏమన్నా బెనిఫిట్ అవుతుందా ఎస్సీలకి, వీళ్ళకి ఏమన్నా బాధ్యత వస్తుందా ఎస్సీల తరఫున, ఎస్సీలకి ఏమాత్రం చేయగలుగుతున్నారు, చేస్తే వాళ్ళు చేయనిస్తున్నారా? ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ గురించి ఎంతమంది ఎస్సీలు పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ అడిగారు? అడిగితే వాడికి నెక్స్ట్ టికెట్ ఇస్తారా? ఇటువంటి ఫండమెంటల్ క్వశ్చన్స్ కూడా నేను I request Parakala Prabhakar గారు to ponder over it and think over it and give us the solution. Like అరటిపండు గురించి ఎలా చెప్తున్నారో, మా సమస్యలు కొద్దిగా మీరు దృష్టి సారించి కొద్దిగా ఒలిచి మా నోట్లో పెడితే మేము చాలా సంతోషిస్తాం సార్. మీకు చాలా అబ్లైజ్ అయి ఉంటాం, రుణపడి ఉంటాం సార్. విశాఖపట్నమే కాదు, మీరు ఈ డిసిప్లిన్, ఈ కమిట్మెంటు ఇది రాజమండ్రి కానీ, విజయవాడ కానీ, విశాఖ, ఇంకా గుంటూరు కానీ, ముందు ముందు రాయలసీమలో కానీ, ఆల్ ఓవర్ ఇండియా యునైటెడ్ గా ఏదన్నా ఉంది అంటే అది కేవలం ఎస్సీ ఎస్టీస్ మాత్రమే, ఒక్క జైభీం శక్తి మాత్రమే, అంబేద్కర్ శక్తి ఒక్కరే దేశ భక్తులు. ఈ దేశానికి సోల్జర్స్ లాగా పనిచేసి దేశం భక్తులు ఎవరు ఉన్నారంటే ఆర్ఎస్ఎస్ కాదు, బీజేపీ కాదు, కేవలం ఎస్సీ ఎస్టీస్. మీరు ఎక్స్క్లూజివ్ గా దేశం గురించి బాగా ఆలోచిస్తున్నారు, బాగా సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నారు. కానీ సార్, బాగా సమస్యల్లో సతమతం అవుతున్న వాళ్ళం కన్ఫ్యూజన్లో ఉన్నవాడు, దిక్కు తోచక ఎటు తెలియాలో ఎటు వెళ్ళాలో తెలియక దిక్కులేని చోట ఉన్నాము. ఎస్సీ ఎస్టీలు చదువుకున్న వాళ్ళు మోసం చేస్తున్నారు, ఎంపీలు మోసం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు మోసం చేస్తున్నారు, మంత్రులు మోసం చేస్తున్నారు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అందరూ మోసం చేస్తున్నారు. చివరికి మతం కూడా మోసం చేస్తుంది, దేవుడు కూడా మోసం చేస్తున్నాడు. మీరు పరకాల ప్రభాకర్ గారు ఇంటలెక్చువల్ కాబట్టి, చాలా తెలివి గలవారు కాబట్టి, జేఎన్యూ లాంటి ఇన్స్టిట్యూట్ చదువుకున్నారు కాబట్టి, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ చదువుకున్నారు కాబట్టి, మా సమస్యల మీద ప్రత్యేకంగా దృష్టి సారించి మాకు కూడా సమస్యకు పరిష్కారం చూపించండి సార్. మీరు మమ్మల్ని ఇక్కడికి మళ్ళీ వచ్చి 6 మంత్స్లో వస్తారో, 1 మంత్లో వస్తారో, 1 ఇయర్లో వస్తారో.